అందరికీ నమస్తే అండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో పెద్దగా ఆశ్చర్యం లేకపోవచ్చు, కానీ బీఆర్ఎస్ వర్గాలకు మాత్రం మింగుడు పడడం లేదు. ఆ పార్టీ పునాదులు కూలిపోయే పరిస్థితికి వచ్చేసింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి సాధారణమే, రాజకీయ పార్టీలు అన్నాక గెలుపు ఓటములు సాధారణమే. కానీ ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వరుసగా ఎదురవుతున్న ఓటములు మాత్రం అసాధారణం. ఆ పార్టీ క్యాడర్ జీర్ణించుకోలేకపోయిన విషయం, ఆ పార్టీ నాయకత్వం పైన నమ్మకం కోల్పోతున్న అంశం. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపు రేవంత్ రెడ్డి పరిపాలనకు అండ్ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి శత్రువులకు ఒక సంకేతం. రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఓకే జనానికి నచ్చింది, రేవంత్ రెడ్డి గారి శత్రువులు ఆయన దించేయాలని ఆయన మీద పదే పదే ఫిర్యాదులు చేస్తున్న వాళ్ళు జాగ్రత్తలు పడాల్సిన సమయం. సరే, దీనికి నంద్యాల ఉప ఎన్నిక 8 ఏళ్ల కిందట జరిగింది, గుర్తుందా? 2017లో జరిగింది. అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు నంద్యాల ఉప ఎన్నికలో అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ గెలిచింది. దానికి దీనికి సారూప్యత ఏంటంటే, అప్పుడు నంద్యాల నిజానికి నాగిరెడ్డి గారు గెలిచింది వైసీపీ నుంచి, కానీ ఆ తర్వాత టీడీపీకి సపోర్ట్ చేశారు. కానీ అది యాక్చువల్లీ సిట్టింగ్ సీటు. ఎవరిది? YSR Congress party sitting seat plus YSR Congress పార్టీకి బలమైన సీటు. సామాజిక వర్గాల పరంగా, రాజకీయ అంశాల పరంగా, బూత్ లెవెల్ స్ట్రెంగ్త్ చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా నంద్యాల వైసీపీకి బలమైన సీటు అప్పుడు. సేమ్ జూబ్లీహిల్స్ కూడా బీఆర్ఎస్కి బలమైన సీటు. వరుసగా 4 ఎన్నికల నుంచి 3 ఎన్నికల్లో అక్కడ బీఆర్ఎస్ఏ గెలుస్తూ వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పునాదులు బలంగా ఉన్నాయి. మొన్న రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఓడిపోయినప్పటికీ జీహెచ్ఎంసీలో అన్ని సీట్లు కూడా బీఆర్ఎస్ గెలిచింది, భారీ మెజార్టీలతో గెలిచింది. అక్కడ నంద్యాలలో వైసీపీకి ఎలా బలమైన రాజకీయ పునాదులు ఉన్నాయో, ఇక్కడ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్కి బలమైన రాజకీయ పునాదులు అలాగే ఉన్నాయి. నంద్యాల ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు అధికార బలంతో గెలిచారు, పోలీసుల్ని వినియోగించారు, బూత్ లెవెల్ మేనేజ్మెంట్లో అధికార దుర్వినియోగం చేశారు, వైసీపీ వాళ్ళని భయపెట్టారు, ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టారు, కక్ష సాధింపు చేశారు, సో వ్యవస్థలను వాడుకొని గెలిచారు, అది నిజమైన గెలుపు కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా ప్రచారం చేశారు. చేస్తూ ఒక మాట కూడా అన్నారు, కొట్టారు కాసాం మళ్ళీ మేము కొడతాం అనే డైలాగ్ కూడా కొట్టారు, మేము గట్టిగా కొడతామని. దానికి తగ్గట్టే 2019లో వైసీపీ ప్రభంజనం. అంటే నంద్యాల ఉప ఎన్నిక ఓటమి 2019లో వైసీపీ గెలవడానికి అంటే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారిలో కసి పెంచింది అని చెప్పుకోవచ్చు.
అప్పుడు నిజంగానే తెలుగుదేశం పార్టీ వ్యవస్థలను వాడింది, మొత్తం మంత్రివర్గం మొత్తాన్ని అక్కడ రంగంలోకి దించారు, ఎమ్మెల్యేలను దాదాపుగా ఒక 30-40 మందిని అక్కడ ఇన్ఛార్జీలుగా వేశారు. చాలా చాలా టఫ్ ఎలక్షన్ అనమాట అది. నంద్యాల ఉప ఎన్నిక అప్పట్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు అంత సీరియస్గా తీసుకున్నారు, ఖచ్చితంగా గెలవాలని. అలాగే టీడీపీ 28,000కు పైగా మెజార్టీతో గెలిచింది. ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా రేవంత్ రెడ్డి గారు ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలిచిందనుకోండి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వీళ్ళందరూ పావులు కదుపుతారు, ప్లస్ అది ప్రభుత్వ వ్యతిరేకతేమో అని జనం అనుకుంటారు. సో మొత్తానికి సావధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి భారీగానే డబ్బులు పంచి గెలిచారు. మనం రాజకీయాల్లో ఉన్నదన్నట్టు చెప్పుకోవాలి, ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు. డబ్బులు అయితే గట్టిగానే ఇచ్చారు, 2.5 నుంచి 3 వరకు ఇచ్చారు. వీళ్ళు రూపాయి రూపాయిన్నర ఇచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు. ఈవెన్ నంద్యాలలో కూడా అప్పట్లో టీడీపీ వాళ్ళు గట్టిగా ఇచ్చారు, వీళ్ళు తక్కువ ఇచ్చారు. సరే, కేవలం డబ్బులే పనిచేసే డబ్బుల వల్లనే గెలిచారని నేను చెప్పను, కానీ అధికారం గెలిపించింది. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ వాటమి, 2017లో నంద్యాలలో వాటమి, 2019లో వైసీపీని గెలిపించింది కదా. సో మరి ఇప్పుడు ఈ 2025లో జూబ్లీహిల్స్లో వాటమి 2028లో బీఆర్ఎస్ని ఏమన్నా గెలిపిస్తుందా అని అనుమానాలు ఉండొచ్చు. కానీ అప్పుడు వైసీపీ బలం వేరు, ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ బలం వేరు. తెలంగాణలో బీఆర్ఎస్ బలం తగ్గిపోయింది, వీగిపోయింది, నాయకత్వం చీలిపోతుంది, కార్యకర్తల్లో విశ్వాసం సడలిపోతుంది. సో బీఆర్ఎస్కి రాబోయేది కష్టకాలమే. వాళ్ళు ఎంత ఫైట్ చేసినా మూలాల్లో పట్టు కోల్పోయారు అనేది అయితే మాత్రం ఈ వాటం ద్వారా అర్థమవుతుంది. సో నంద్యాలకు జూబ్లీహిల్స్కు ఉన్న సారూప్యత ఏంటంటే అధికార పార్టీలు గెలిచాయి, విపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలు బలం ఉన్నప్పటికీ, గ్రౌండ్ లెవెల్లో బలం ఉన్నప్పటికీ ఓడిపోయాయి. అక్కడ అధికార దుర్వినియోగం, ఇక్కడ అధికార దుర్వినియోగం, అక్కడ గట్టిగానే చేశారు, ఇక్కడ గట్టిగానే చేశారు, అక్కడ మంత్రులు మోహరించారు, ఇక్కడ మంత్రులు మోహరించారు, అక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు భారీగా చేశారు. సో అలా జరిగిందనమాట. రెండింటికి పెద్దగా పోలిక లేకపోయినప్పటికీ భవిష్యత్తు, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది మాత్రం నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీకి సమీప కాలంలో భవిష్యత్తు అయితే లేదు అనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళు తెలంగాణలో బీజేపీ వాళ్ళు ఆడే గేమ్ కొంచెం డేంజర్గా ఉండబోతుంది నెక్స్ట్ ఎలక్షన్. వాళ్ళకు ఓట్లు రావు కాబట్టి, సీట్లు కూడా రావు కాబట్టి వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ ఇంకో గేమ్ ఆడబోతున్నారు. ఆ గేమ్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేసినా ఆశ్చర్యపోకర్లా. Thank you.